పార్టీలు మారినా మనం మాట్లాడడానికి సరిపోమన్న ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చిన మాజీ మంత్రి తోట నరసింహం గోకవరం మండలంలోని కృష్ణునిపాలెంలో ఆదివారం జరిగిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ విస్తృత స్థాయి సమావేశానికి మాజీ మంత్రి తోట నరసింహం మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీలో గెలిచి వేరే పార్టీలోకి వెళ్లిన మీకు నాకు చాలా తేడా ఉంది. మీరు వయసులోనే నాకంటే సీనియర్, పదవులు అభివృద్ధి చేయడంలో నేనే సీనియర్ అంటూ తోట నరసింహం వ్యాఖ్యలు. జగ్గంపేటకి డిగ్రీ కాలేజీ తెచ్చింది నేను, అది అభివృద్ధి అంటే తప్ప ప్రభుత్వం కామన్ గా ఇచ్చే సిమెంట్ రోడ్లు పనులు వేస్తే అభివృద్ధి కాదు. జగ్గంపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది నేనే అంటూ వ్యాఖ్యానించిన తోట నరసింహం.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గోకవరం మండలంలో ఆ మండలానికి సంబంధించినటువంటి విస్తృత సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా, నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఒక కార్యక్రమాన్ని మా అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కార్యక్రమంలో భాగంగా ఒక బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. మరి ఈరోజు మండల వ్యాప్తంగా కూడా అన్ని మండలాల్లో కూడా పెట్టడం జరిగింది. మరి అలాగే రేపటి నుంచి గ్రామాల వారీగా ఇదే కార్యక్రమాన్ని ప్రజల వద్దకు వెళ్ళే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఈ నేపథ్యంలోని ఈనాటి సమావేశం ముఖ్య ఉద్దేశం. దానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఈ కార్యక్రమం యొక్క దశ దిశ నిర్దేశించడం కూడా జరిగింది. మరి ఈరోజు ప్రధానంగా నేను ఈ మీడియా ద్వారా మాట్లాడేటువంటి అంశంలో ప్రధానమైనది ఈరోజు సంఘటన తీసుకుంటే మాజీ మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, వారి మీద ఒక కక్ష సాధింపు చర్యల్లో భాగంగా వారికి సంబంధించినటువంటి ప్రజానాయకుల మీద, ప్రజాప్రతినిధుల మీద కూడా అనేక రకాలైనటువంటి తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలతో సంబంధం లేనటువంటి అంశాలని ఈరోజు పెట్టి అరెస్టులు చేసే కార్యక్రమాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నాం. ఆ రెడ్ బుక్లో పేర్లు రాసుకున్నారు, దాని ప్రకారంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుని వెళ్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు, మరి ఈ నియోజకవర్గానికి ఈ జిల్లాకి అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి శ్రీ మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, మరి ఆయన్ని ఈరోజు అరెస్ట్ చేశారు. అక్రమంగా, అన్యాయంగా ఒక కుట్రతో అరెస్ట్ చేసే కార్యక్రమం చేశారు. ఈరోజు ఒక సిట్ వేశారు.
సిట్ అంటే అదేదో సిబిఐ కాదు, ఇంకోటి కాదు, ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం. అది రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది ఐఏఎస్ని ఐపీఎస్ని ఏమన్నా పెడతారు, ముగ్గురు నలుగురు ఐదుగురు. వారు ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామ్యంలో ఉన్నటువంటి వారు అధికారులు, ప్రభుత్వం అధికారులు ఏం ప్రభుత్వ ప్రజాప్రతినిధులు ఏం చెప్తే అది చేస్తారు. ఆ రకంగా ఆ సిట్ ద్వారా మరి ఆయన్ని ఏదో రకంగా అరెస్ట్ చేయాలని ఏదో ఎంక్వైరీ పేరిట పెట్టి ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి తెలియజేసే కార్యక్రమం జరగబోతూ ఉంది ఈరోజు. మరి ఆ రకంగా మిథున్ రెడ్డి గారి మీద ఒక లిక్కర్ స్కామ్ అని పేరు పెట్టి మొన్న ధనంజయ రెడ్డి గారిని, మరి ఇంకా రెడ్డి గారిని ఒక ఆయన అరెస్ట్ చేశారు. మరి ఆయన అధికారిగా ఉన్నటువంటి ఆయన్ని, మరి అలాగే ఇంకొక అధికారిని కూడా అరెస్ట్ చేసే కార్యక్రమం చేశారు. ఈరోజు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే కార్యక్రమం చేశారు. మరి ఈ రకమైనటువంటి కవ్వింపు చర్యలు, మరి ముఖ్యంగా మరి ఈ రకమైనటువంటి ప్రభుత్వం ఈరోజు తప్పుడు కేసులు బనాయించి ఇటువంటి అరెస్ట్ కేసులు చేస్తూ ఉన్నారు. లిక్కర్ స్కామ్ అన్నది ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అన్నది దానికి ఎక్కడ సాక్ష్యాలు రుజువులు లేవు. అది ఏంటంటే ఇదేదో చేస్తుంటారు. గతంలో లిక్కర్ పరంగా ఈ ప్రభుత్వం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసింది, నాణ్యమైనటువంటి మందు ఇవ్వలేదు, సరఫరా చేయలేదు, అనేక రకాలైనటువంటి ఆరోపణలతో అప్పట్లో గగ్గోలు పెట్టారు. మరి ఇప్పుడు ఏం చేసింది ఏంటి? ఈ లిక్కర్ని ఏమైనా ఆపారా? మద్యపాన నిషేధాన్ని ఏమైనా చేశారా? ఇంకా పెంచుకుని వెళ్తూ ఉన్నారు. ఈరోజు మనం చూస్తూ ఉంటే గ్రామాల్లో లిక్కర్ అన్నది బెల్ట్ షాపుల ద్వారా ఇస్తూ ఉన్నారు. గతంలో బెల్ట్ షాపులు అయితే తోలు వచ్చేస్తా ఉండేవారు చంద్రబాబు నాయుడు గారు, బెల్ట్తో కొడతాననేవారు. ఈరోజు ఊరికి 20-30 బెల్ట్ షాపులు వస్తూ ఉన్నాయి. డైరెక్ట్గా లోడ్ తీసుకొచ్చి దింపేసి వెళ్ళిపోతున్నారు పబ్లిక్గా. మరి దీనికి అధికారులు ఏం చెప్తారు, ప్రజాప్రతినిధులు ఏం చెప్తారు, ఈ ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? ఆ బెల్ట్ షాపులు ఈరోజు యథేచ్ఛగా గ్రామాల్లో గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ మద్యం ఏర్లే పారుతూ ఉంది. ఆ రకమైనటువంటి విధానం ఈరోజు కోట్లాది రూపాయలతోటి ఈరోజు మరి వారి నాయకులే లబ్ధి పొందేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఏదో రకమైనటువంటి తప్పుడు కేసులు బనాయించి అరెస్టులు చేయాలి, వాళ్ళని జైల్లో పెట్టాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో చేసే కార్యక్రమాలు తప్ప దీనికి సాక్ష్యాలు కానీ రుజువులు కానీ ఏది లేదు. న్యాయస్థానాలు ఉన్నాయి, హైకోర్టు ఉంది, సుప్రీంకోర్టు ఉంది. తప్పనిసరిగా వీటి మీద దృష్టి పెడుతుంది, సరైన రీతిలో తీర్పు ఇవ్వడం జరుగుతుంది. మా నాయకులందరూ కూడా నిర్దోషిగా బయటకు రావడం జరుగుతుంది. అలాగే మరి ఇటువంటి అంశాల్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కవ్వింపు చర్యలో భాగంగా చాలా దారుణమైనటువంటి ఈ యొక్క మరి చర్యలు పోటీ చేశారు, నెగ్గారు. మీరు ఆ రకంగా మీరు 5 పార్టీలు మారారు, కాంగ్రెస్, తెలుగుదేశం, ప్రజారాజ్యం, మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ, మళ్ళీ తెలుగుదేశం, 5. నేను కాంగ్రెస్, తెలుగుదేశం, వైఎస్ఆర్ అంతే.
ప్రజారాజ్యంలోకి రమ్మని నన్ను చిరంజీవి గారు కూడా కోరబెట్టారు, కానీ నేను రానని చెప్పాను. పార్టీలు మారక్కర్లేదు, ఇంకో రకంగా మీరు నేను మాట్లాడక్కర్లేదు, నువ్వు నేను మాట్లాడక్కర్లేదు అని మీరు అనుకుంటే సరిపోదు. నాకు మాట్లాడే హక్కు ఉంది, మీకు లేదేమో మరి. నాకు హక్కు ఉంది. ఏం చేయాలంటే మీకు ఉండదు. అంటే ఓ పార్టీలో నెగ్గి ఓ పార్టీలో వచ్చారు కాబట్టి మీకు కొద్దిగా అక్కడ చిన్నది లోపం ఉంటుంది మీకు. నాకు ఏది లేదు, పార్టీ జెండా పట్టుకుని తిరిగినాడు నేను. నెగ్గొచ్చు వాడొచ్చు వేరే విషయం. పార్టీ నెగ్గిన తర్వాత వచ్చినోడికి, పార్టీ ముందు ఎలక్షన్ ముందు వెళ్ళినోడికి చాలా తేడా ఉంటుంది. అది ఆ రకంగా మీరు చేశారు, నేను చేయలేదు. అలాగే మరి ఇంకా చాలా మాటలు మాట్లాడారు. అభివృద్ధి ఏం చేస్తావు నువ్వు అంటున్నారు, చూపించండి. ఏదో సిమెంట్ రోడ్లు కాదు, సిమెంట్ రోడ్లు ఎవరైనా వేస్తారు. గ్రామాల్లో గ్రామ సర్పంచ్ చేస్తాడు, మండల ప్రెసిడెంట్ వేస్తాడు, ఒక జడ్పీటీసీ వేస్తాడు, ఒక ఎమ్మెల్యే వేయచ్చు, లేకపోతే ఎవరైనా వేయచ్చు, ఒక ఎంపీ వేయచ్చు సిమెంట్ రోడ్లు అన్నది. కానీ ఒక శాశ్వతంగా ఉండేటువంటిది ఏదైనా సరే, ఈరోజు నేను చెప్పగలను శాశ్వతంగా జగ్గంపేట నియోజకవర్గంలో ఏం చేశామన్నది. ఈరోజు గతంలో జగ్గంపేట డిగ్రీ కాలేజీ ఉందా? మీరు అప్పుడు 2 సార్లు నెగ్గారు ఎమ్మెల్యేగా. ఎందుకు తేలేకపోయారు డిగ్రీ కాలేజీ? నేను తెచ్చాను డిగ్రీ కాలేజీని, గర్వంగా చెప్పుకోగలను. రాజశేఖర రెడ్డి గారు, దివంగత రాజశేఖర రెడ్డి గారికి జగ్గంపేట డిగ్రీ కాలేజీ తెచ్చిన వాటి తోట నరసింహం కాదంటారా మీరు? ఏం చేశాను మీరు అంటారు నన్ను? మీరు నన్ను అన్నా ఏం సరిపోరు. మీరు ఏదో సీనియర్ నాయకులు అనుకోవచ్చు, మీకు మీరు అనుకోవచ్చు, మేము కూడా అనుకోవాలి, ప్రజలు కూడా అనుకోవాలి, మీ పక్కన ఉన్న వాళ్ళు అనుకోవచ్చు, మా జ్యోతుల నెహ్రూ గారు చాలా సీనియర్ అని. దేంట్లో సీనియర్? వయసులో సీనియర్ ఏమో మీరు. మీకంటే ఎక్కువ పదవులు చేసిన నేను. ఎంపీ చేశాను, ఫ్లోర్ లీడర్ చేశాను, రాష్ట్ర మంత్రి చేశాను నేను, 2 సార్లు నెగ్గాను ఎమ్మెల్యేగా. అవన్నీ తీసుకుంటే అన్నీ వస్తాయి. కానీ వాస్తవాలు మాట్లాడుకునే విధానం చూసుకుంటే నేను చేసిన కార్యక్రమాలు అవి. డిగ్రీ కాలేజీ తీసుకొచ్చాను జగ్గంపేటకి, కాదంటారా మీరు కానీ మీ నాయకులు కానీ జగ్గంపేట ప్రజలు కానీ? ఈరోజు చక్కగా బిల్డింగ్లో కట్టుకుని చదువుకుంటా ఉన్నారు పిల్లలు. నేను తీసుకొచ్చిన డిగ్రీ మీరు తెచ్చే కొబ్బరికాయ కొట్టించారు అప్పట్లో తాళ్ళూరు దగ్గర, తాళ్ళూరు లిఫ్ట్ దగ్గర మీరు కొబ్బరికాయ కొట్టారు. ఆ కొబ్బరికాయ కొట్టిన ఫలితమే ఈ రోజు వరకు కూడా పనిచేస్తారు తాళ్ళూరు లిఫ్ట్. మీ దగ్గర కూడా అది గుద్దుబండ కింద ఉంది. ఇప్పుడు మీ చేయవలసిన బాధ్యత కూడా మీ మీద ఉంది. తాళ్ళూరు లిఫ్ట్ ఆగిపోయింది, మీరు తెచ్చేసామంటున్నారు మీ వాళ్ళు, టెండర్లు పిలిచేసారంటున్నారు. చేయండి, మంచిదే. నీరు ఇవ్వండి. గత సంవత్సరం ఇవ్వలేదు, అంతకన్నా ముందు సంవత్సరం ఇవ్వలేదు సకాలంలో రైతులకి సాగునీరు, గోదావరి జలాలు. ఇప్పుడైనా ఆ సాగునీరు, ఆ తాళ్ళూరు లిఫ్ట్ని బాగు చేసి నీరు ఇచ్చే గోదావరి జలాలు ఇవ్వండి మన ప్రాంతానికి.